శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. పౌర్ణమి శుభయోగం వైదిక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైశాఖ పూర్ణిమ అనగా బుద్ధ పూర్ణిమ నాడు గ్రహాలు నక్షత్రాల అనుకూల స్థానం కారణంగా అనేక శుభయాదృచ్ఛికాలు జరుగుతున్నాయి. దీని వలన ప్రజలు పూజలు, ఉపవాసం రెట్టింపు ప్రయోజనం పొందుతారు. బుద్ధ పౌర్ణమి నాడు శివయోగం, సర్వార్థ సిద్ధి యోగం ఉంటుంది. ఈ రోజున శుక్రుడు సూర్యుడు కలయిక వల్ల శుక్రాదిత్య యోగం, రాజభాంగ్ యోగం ఏర్పడతాయి. కాగా వృషభ రాశిలో గురు శుక్రుల కలయిక వల్ల గజలక్ష్మీ యోగం ఏర్పడుతుంది. అలాగే గురు శుక్ర కలయిక వల్ల గురు ఆదిత్య యోగం ఏర్పడుతుంది. గజలక్ష్మీ రాజ్యయోగంలో చేసే పని సంపద, అందం, విజయాన్ని తెస్తుంది. అయితే గురు ఆదిత్య యోగంలో వ్యక్తి సద్గుణాలను, జ్ఞానాన్ని పొందుతాడు. బుద్ధాదిత్య రాజయోగం కూడా ఏర్పడుతుంది. ఇప్పుడు అవి ఏవేవి రాశులో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మేషరాశి. మేషరాశి వారికి ప్రతి చోట విజయానికి బాటలు తెరుచుకుంటాయి. ధనలాభంతో పాటు వస్తు సౌఖ్యాలు ఏర్పడతాయి. పెట్టుబడి పెట్టగల మేషరాశి వారికి ఈరోజు మంచిది. స్థిరాస్తి కొనుగోలు అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. కర్కటక రాశి. కర్కటక రాశి ఉన్న వ్యక్తులు రాజభంగ్ రాజయోగం ఏర్పడటం వల్ల ఉద్యోగంలో పురోగతితో సహా అనేక శుభ సంకేతాలు పొందుతారని పండితులు చెబుతున్నారు. మీరు మీ కార్యాలయంలో అధికారుల నుండి మద్దతు పొందుతారు. సమాజంలో గౌరవం, ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సమేతంగా ప్రయాణాలకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారని పండితులు చెబుతున్నారు. సింహరాశి. ఈ రోజున బుద్ధాదిత్య రాజయోగం ఏర్పడటం సింహరాశి వారికి అదృష్టం తాళాలను తెరుస్తుంది. వ్యాపారంతో పాటు మనోబలం పెరగటంతో పాటు కొత్త విజయాలు కూడా సాధిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలలో పురోగతి ఉంటుందని పండితులు చెబుతున్నారు. తులారాశి. తులారాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్తో పాటు జీతం పెరుగుతుంది. వ్యాపారంలో ఆర్థిక లాభాలు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయ అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. ఈ ప్రత్యేకమైన పనులు చెయ్యండి. పౌర్ణమి రోజున పీపల్ చెట్టుపై lakshmidevi కొలువై ఉంటుంది. అందుకే పౌర్ణమి నాడు సూర్యోదయం తర్వాత పీపల్ చెట్టుకు నీరు పోసి 7 సార్లు ప్రదక్షిణ చేయండి. ఇది ఆర్థిక సంక్షోభాన్ని దూరం చేస్తుంది. పౌర్ణమి రోజున పచ్చి పాలతో పంచదార, బియ్యం కలిపి చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించండి. పౌర్ణమి రోజున మీరు యోగా శివయోగాలలో ధ్యానం చేస్తే మీ ఆలోచనలు పదునుగా పెట్టవచ్చు. అలాగే మీ జ్ఞానకళ్ళు తెరవగలరు. మీరు ప్రతి రంగంలో విజయం సాధించగలరని పండితులు చెబుతున్నారు. అలానే ఈ పౌర్ణమి రోజున ఎలా పూజ చేయాలి, ఏ pariharalu పాటించాలి అనే విషయం కూడా తెలుసుకుందాం. ఈ రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. వైశాఖ పూర్ణిమ నాడు గ్రహాలు అనుకూల కారణంగా అనేక శుభయోగాలు వచ్చాయి. దీనివల్ల ఈ పౌర్ణమి రోజున మీరు చేసే పూజలకు రెట్టింపు ప్రయోజనం పొందుతారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును మనస్ఫూర్తిగా పూజించే భక్తులకు శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టం లభిస్తాయి. పురాణం ప్రకారం ఈ వైశాఖ పూర్ణిమ రోజున శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. కాబట్టి అన్ని పూర్ణిమల కంటే ఈ వైశాఖ పూర్ణిమ చాలా శక్తివంతమైనది. మే 23వ తేదీన అనగా గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపెటలో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేవారు పూజ పూర్తయిన తరువాత సత్యనారాయణ స్వామి వ్రతం కథను వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. పూర్ణిమ రోజున పూజ చేసేటప్పుడు అక్షంతలు చేతిలోకి తీసుకొని మనస్ఫూర్తిగా దేవునికి మీ కోరికలు చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి అక్షంతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకున్న కష్టాల నుండి త్వరగా విముక్తి పొందగలరు. అలానే మీరనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఈ రోజున పూజ చేసేటప్పుడు పూజలో నైవేద్యంగా దేవునికి బెల్లం ముక్కను నివేదిస్తే చాలా మంచిది. చివరగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనం అయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున లలితా సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. ఎవరైతే లలితా సహస్రనామ పారాయణం చేస్తారో వారికి ఎంతటి ఘోరమైన సమస్య అయినా సరే త్రిపుర సుందరి అమ్మవారి దయ వల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. పౌర్ణమి రోజున లలితా సహస్రనామం ఒక్కసారి చదివితే చాలు. దీనివల్ల మీ దేహం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం.
కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చి కొబ్బరికాయను మీ పూజా గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే lakshmidevi అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. చాలామంది వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఆవునేతితో దీపాన్ని వెలిగిస్తే రోజూ పూజ పుణ్య ఫలితం దక్కుతుంది. హిందూ పురాణాల ప్రకారం వైశాఖ పౌర్ణమి రోజున గంగా నదిలో తాబేలు అవతారంలో విష్ణువు నివసిస్తాడు. కాబట్టి ఈ రోజున గంగా నీటిని తాకటం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. వైశాఖ పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ నదీ స్నానం చేసి కూర్మావతారంలో విష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే వైశాఖ పౌర్ణమి రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలు అన్నీ వినాశనం అయ్యి మీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి దైవశక్తులు ప్రవేశిస్తాయి. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున రావి చెట్టులో lakshmidevi కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించి 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజు 1 రూపాయి బిళ్లకు పసుపు రాసి ఆ నాణ్యాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ పూజా గదిలో ఉంచండి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబంలో సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మీరు చేసే పనిలో ఏమన్నా ఆటంకాలుంటే అవన్నీ విజయవంతంగా పూర్తి కావాలంటే పౌర్ణమి రోజున సాయంత్రం రావి చెట్టు దగ్గర ఆవు నూనెతో దీపం వెలిగిస్తే మీ పనిలో ఏ ఆటంకాలు లేకుండా మంచి విజయాలు సాధిస్తారు. అలాగే పితృదోషం ఉన్నవాళ్ళు, శని దోషాలు ఉన్నవాళ్ళు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణలు చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించిన భక్తులు ఐశ్వర్యాన్ని పొందుతారు. పూర్ణిమ రోజున దేవతలను సంతోషపెట్టడానికి ఒక అద్భుతమైన రోజు. ఈ రోజున మనకు ఉన్నంతలో ఎవరికైనా పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయటం వలన ఎంతో పుణ్యఫలం సిద్ధిస్తుంది.
ముఖ్యంగా ఈ వైశాఖ పౌర్ణమి రోజు నెయ్యి దానం చేయటం వల్ల మీ సంపద బాగా పెరుగుతుందని, గ్రహయోగ బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే మీకు వీలైతే పేదలకు దానం చేసి ఆకలితో ఉన్న వారికి భోజనం పెడితే చాలా మంచిది. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వేజన సుఖినో భవంతు.